మిధున విషయంలో దేవా పూర్తిగా మారిపోయాడని, మిథునని భార్యగా ఒప్పుకున్నాడని చెప్పడానికి ఒక్క విషయాన్ని ఆధారంగా చేసుకుని చెప్పవచ్చు. మామూలుగా మిధున తన బైక్లో ఎక్కి కూర్చున్నప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్తాడనమాట, కావాలని కోపంగా ఇంకెప్పుడు మిధున తన బైక్ ఎక్కకూడదు అన్నట్టుగా. కానీ ఈసారి మాత్రం నెమ్మదిగా పద్ధతిగా ఎంత స్పీడ్లో వెళ్ళిపోతే మిధున కింద పడిపోతుందేమో, తనకేమన్నా అవుతుందేమో అన్న భయంతో చాలా నెమ్మదిగా వెళ్తూ ఉంటాడు. అయితే మిధున ఉండి, ఏంటి స్వామి మీరు చాలా ఫాస్ట్గా ర్యాష్గా డ్రైవ్ చేస్తారు కదా, మరి ఏంటి ఇంత పద్ధతిగా నెమ్మదిగా చేస్తున్నారు, ఓహో వెనకాల నేను కూర్చున్నానా అని అయితే అంటూ తన భుజం మీద పడుకుంటుందన్నమాట. ఇక దేవ బయట పడాడు కదా, విదిలించుకొని అంత సీన్ లేదు, చెత్తబుట్ట కూర్చుంది అనుకున్నాను, చెత్తబుట్ట కింద పడిపోతే అది నా మీదకే పడుతుంది కదా అందుకని లే అన్నట్టు చెప్తాడు. సరే అంటే నన్ను నువ్వు చెత్తబుట్టతో పోల్చావా అంటే పోనీలే ఏదో ఒకటి పోల్చుకున్నావు అనేది చెప్పు దేవా ఆట పట్టిస్తూ ఉంటుంది, చకిలి గింతలు పెడుతూ ఉంటుంది, తనని గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది, బైక్ మీద ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఇక పోలీస్ వాళ్ళు చెక్ పోస్ట్ దగ్గర ఆపుతూ ఉంటారు కదా, అన్నీ ఉన్నాయా లేదా అని, ఆర్సీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయా లేదా, హెల్మెట్ ఉందా లేదా, లేని వాళ్ళకి ఫైన్ వేస్తూ ఇంకొకసారి ఇలా చేయకండి అని చెప్తూ ఉంటారు కదా. ఆ సమయంలో ఇక దేవా కూడా తన దగ్గర ఉన్నవన్నీ చూపిస్తాడనమాట. అన్నీ కరెక్ట్గానే ఉంటే ఒక ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్ అయింది, నేను ఎక్స్పైర్ అయ్యింది, నేను ఫైన్ కడతాను అంటే, ఇంతలో ఒక పోలీసు మిథునని చూసి, మిథునని అంటే అసభ్యకరంగా చూసి మిధున దగ్గరకు వచ్చి ఇక దేవాన్ని ఇంకా మిథునని ఒక వాళ్ళ రిలేషన్ తప్పుగా మాట్లాడతాడనమాట. పిట్ట పిట్ట పిట్టలాడుతున్నాయి, మిథుననైతే కింద నుంచి పై వరకు ఒక చెడు దృష్టితో చూస్తూ అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే దేవా కోపం వచ్చి నా భార్య అనేది చెప్తూ ఉంటే ఇలాంటి వాళ్ళందరూ అట్లానే మాట్లాడతారు, భార్య భర్తలు అబద్ధాలు చెప్తూ ఉంటారని. అయితే ఆ కాగితం చించేస్తాడనమాట. చించేయడమే కాకుండా మిథున విషయంలో తప్పుగా మాట్లాడతాడు. దేవా కోపం వస్తుంది, చేయి చేసుకునేంత పరిస్థితి వస్తుందన్నమాట. ఈ పోలీసుకున్న చెడ్డ గుణం ఏంటి అంటే అమ్మాయిల విషయంలో చాలా తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటాడు అనమాట. ఆడపిల్ల అయితే చాలా, అది కోడిపిల్ల అయినా వదలను అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు. తనకి గతంలో కూడా కొన్ని బ్యాడ్ ట్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మొత్తానికైతే మిధున గట్టిగానే బుద్ధి చెప్పిందని చెప్పవచ్చు.